విటమిన్ B12 లోపం ఉందని తెలిపే 7 సంకేతాలు. DNA సంశ్లేషణ మరియు రక్త కణాల నిర్మాణం వంటి ముఖ్యమైన విధులకు అవసరమైన vitaminb12 లోపం మీ ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ పోషకం తగినంత స్థాయిలో లేదని సూచించే కొన్ని సంకేతాలు ఇక్కడ ఉన్నాయి. నంబర్ 1, నోట్లో పుండ్లు. తరచుగా అలర్జీ లేదా ఇన్ఫెక్షన్లుగా నిర్ధారించబడే బాధాకరమైన నోటి పుండ్లు మరియు వాపుతో కూడిన గ్లాసిటిస్ vitaminb12 లోపం యొక్క ప్రారంభ సంకేతాలుగా చెప్పవచ్చు. నంబర్ 2, అలసట మరియు బలహీనత. vitaminb12 లేకపోవడం వల్ల ఎర్ర రక్త కణాల ఉత్పత్తి తగ్గుతుంది. ఇది శరీరానికి ఆక్సిజన్ సప్లైను తగ్గిస్తుంది. ఇది నిరంతర అలసట, కండరాల బలహీనత మరియు తక్కువ శక్తి స్థాయిలకు దారితీస్తుంది. నంబర్ 3, కాళ్ల తిమ్మిర్లు మరియు మొద్దుబారడం. vitaminb12 లోపం నరాల పనితీరును ప్రభావితం చేస్తుంది. చేతులు మరియు కాళ్లలో సూదులు గుచ్చినట్లు అనిపించే అనుభూతిని కలిగిస్తుంది. దీన్ని ముందుగానే గుర్తించి చికిత్స చేయకపోతే తీవ్రమై నరాలు పనిచేయకపోవడానికి దారితీయవచ్చు. Number 4, mood swings. Vitamin B12 serotonin సంశ్లేషణలో పాల్గొంటుంది. ఇది మానసిక స్థితిని ప్రభావితం చేసే న్యూరోట్రాన్స్మిటర్. తగినంత B12 స్థాయిలు లేకపోవడం వల్ల మూడ్ స్వింగ్స్, చిరాకు, ఆందోళన మరియు నిరాశ కూడా కలగవచ్చు. నంబర్ 5, జ్ఞాపక శక్తి కోల్పోవడం. vitaminb12 సరైన అభిజ్ఞ పనితీరుకు ముఖ్యమైనది. దీని సాంద్రత తగినంత లేకపోతే మీరు జ్ఞాపక శక్తి కోల్పోవడం, ఏకాగ్రత తగ్గడం వంటివి ఎదుర్కొంటారు. నంబర్ 6, శ్వాస ఆడకపోవటం. B12 లోపం రక్తహీనతకు కూడా దారితీయవచ్చు. ఇది ఆక్సిజన్ సప్లై తగ్గిస్తుంది. ఇది శ్వాస ఆడకపోవడానికి, తరచుగా తలతిరగడానికి మరియు గుండె దడకు కారణమవుతుంది. నంబర్ 7, సమన్వయ సమస్యలు. vitaminb12 లోపం వల్ల వచ్చే నరాల సంబంధిత వ్యాధులు కదలికను దెబ్బతీస్తాయి. పేలవమైన ప్రొప్రియోసెప్షన్ మరియు తరచుగా పడిపోవడానికి దారితీస్తుంది. ఇట్లాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube channel మరియు HappiestHealthTelugu.com website ను విజిట్ చేయండి.